narasaraopet లో వినాయక చవితి సందర్భంగా ఏర్పాటు చేసిన విగ్రహాలను సోమవారం నిమజ్జనం చేసేందుకు పెద్ద ఎత్తున తరలించారు. ఈ సందర్భంగా పెద్ద సంఖ్యలో మహిళలు పాల్గొని పాటలకు అనుగుణంగా డాన్సులు వేశారు. మహిళలు, చిన్నారులు పెద్ద సంఖ్యలో వేడుకలో పాల్గొన్నారు. స్థానిక ప్రకాష్ నగర్ నుంచి వినాయక విగ్రహాలను నిమజ్జనం చేసేందుకు రావిపాడు రోడ్డు వైపు తరలి వెళ్లారు. వినాయక చవితి పండుగను మూడు రోజుల పాటు భక్తి శ్రద్ధలతో జరుగుతున్న రాయల్ హోమ్స్ యజమానులు సోమవారం నిమజ్జన కార్యక్రమానికి సిద్ధమయ్యారు. వినాయక చవితి పండుగ సందర్భంగా మండపంలో విగ్రహాలను ఏర్పాటు చేసి పండితులతో పూజలు నిర్వహించడం ఆనందంగా ఉందని లక్ష్మీ రవికుమార్ చెప్పారు.
నా పేరు రవికుమార్ అండి. ప్రకాష్ నగర్ రాయల్ హోమ్స్లో ఫస్ట్ సంవత్సరం తొలి సంవత్సరం వినాయకుడి బొమ్మ పెట్టడం జరిగింది. మూడు రోజుల నుంచి ఘనంగా స్వామివారు పూజలు జరిపించుకొని ఈరోజు నిమజ్జనానికి బయలుదేరాము. ఘనంగా జరుపుకుంటున్నాము. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగా చేసుకుంటూ కంటిన్యూ చేసుకుంటూ స్వామివారికి పూజలు చేసుకుంటూ పోతాము.
నమస్కారం అండి, నా పేరు వెంకట్రావు. మేము ప్రకాష్ నగర్ ఏడవ లైన్లో ఫస్ట్ సంవత్సరం రాయల్ హోమ్స్లో వినాయక చవితి సందర్భంగా బొమ్మను పెట్టుకున్నాము. ఈ సంవత్సరం మేము ఎంతో అంగరంగ వైభవంగా ఈ స్వామివారిని ఎంతో ఘనంగా పూజించుకొని ఈ ఊరేగింపు ద్వారా మేము ఊరేగించుకుంటున్నాము. నిమజ్జనానికి బయలుదేరాము. స్వామివారి ఆశీస్సులు ప్రతి సంవత్సరం ఇలాగే మా మీద స్వామివారు ఉంచాలని చెప్పి, మీ అందరి ఆశీస్సులు మాకు కావాలని చెప్పి సిటీ కేబుల్ వారికి తెలియజేస్తాను.